Hi friends, welcome back to our channel PSR. Good morning friends. ఈ వీడియోలో మనం వడ్డేపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి 1వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరం. ఇక్కడ వడ్డేపల్లి మార్కెట్లో అయితే 15 కేజీల బాక్సులు ఉంటాయండి. ఇంకా తారు రకం క్వాలిటీ 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 10 రూపీస్ టు 50 రూపీస్ వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు తారు రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి 60 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 60 రూపీస్ టు 140 రూపీస్ వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 150 రూపీస్ టు 200 రూపీస్ వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలో 15 కేజీల బాక్సు వడ్డేపల్లి మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈరోజు అన్ని మార్కెట్లో ధరలు అనేది కొంచెం తక్కువగానే మెయింటైన్ అవుతున్నాయి. ఎక్కడికి ఎక్స్పోర్ట్ లేని కారణంగా లోకల్లోనే మార్కెట్ జరుగుతుంది కాబట్టి ధరలు పెరగటం లేదు.